డాక్టర్ గారు, ఆస్టియో ఆర్థరైటిస్ అయిపోయింది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయిపోయింది, ఇప్పుడు గౌట్ ఆర్థరైటిస్ ఏంటి అసలు? గౌట్ ఆర్థరైటిస్ అంటే?
సో గౌట్ ఆర్థరైటిస్ అనేది కూడా మనకు ఒక టైప్ ఆఫ్ ఆర్థరైటిస్ అనమాట.
ఓకే, ఇంకా క్లియర్గా తెలుసుకుందాం కాలర్తో మాట్లాడిన తర్వాత.
ఇది Okay.
Hello,
sure.
Hello,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము మిర్యాలగూడ నుంచి మాట్లాడుతున్నామండి. మా కూతురుకు మోషన్ అస్సలు కావడం లేదు. ఏ టాబ్లెట్స్ ఏవి వాడినా, ఆయుర్వేదిక్ పౌడర్లు వాడినా కూడా రావట్లేదు.
ఓకే, ఏజ్ అండి?
నిన్న ఏజ్ 38 ఇయర్స్.
ఓకే, అంటే ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లం ఉంది?
ఆమెకు ఇప్పుడు ఒక 1 మంత్ నుంచి, ఇంకా ఇటువరకులో కూడా అంత కాకపోయేది, ఫ్రీ మోషన్ కాకపోయేది. ఇప్పుడు 1 మంత్ నుంచి బాగా ఇబ్బంది అయిపోయింది.
ఓకే, డాక్టర్ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రాబ్లం ఏంటో.
ఓకే.
సరే.
మాట్లాడండి డాక్టర్ గారితో.
మోషన్కి అస్సలు రాదండి. ఏం మెడిసిన్ తీసుకున్న, ఆయుర్వేదిక్ పౌడర్లు వేసినా కూడా అస్సలు మోషన్ రాదు.
హ్మ్. ఆ!
ఏదైనా ఇన్మా ఇస్తే మనం ఇచ్చిన ఇన్మా మట్టుకే బయటకు వస్తుంది, ఆ కడుపులో అంతే ఉండిపోతుంది.
ఓకే. ఎలాంటి టైప్ ఎనిమా ఇస్తారు మీరు? ఎనిమాలో ఏమి ఇస్తారు?
అంటే మాకు అంత తెలియదండి ఆ ఇన్మా గురించి. ఏదో ఆర్ఎంపీ డాక్టర్ ఒక రెండు తెచ్చిస్తే ఇట్లా ఈ లిక్విడ్స్ అన్నమాట ఇవి.
ఓకే. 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 తనకి ఫస్ట్ నుంచి ఎలా ఉందండి? సడెన్‌గా ఈ కాన్‌స్టిపేషన్ డెవలప్ అయిందా? అంటే చిన్నప్పటి నుంచి అలా?
అంటే ఫస్ట్ నుంచి కూడా ఆమెకు మోషన్ ప్రాబ్లం ఉండేది, మరి ఇప్పుడు ఒక 1 మంత్ నుంచి బాగా ఇబ్బంది పడుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ కాడికి తీసుకపోతే ఆయన ఏమంటారు అది లోపల కింద వేసేది ట్రై చేసి చూద్దామని అన్నాడు.
ఓకే. కొలనోస్కోపీ. హ్మ్. హ్మ్.
చేసి చూద్దాం అన్నాడు.
హ్మ్.
ఈమె అట్లా అంటే భయపడుతుంది పోదామంటే, కానీ బాగా ఇబ్బంది పడుతుంది మోషన్ రాక.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఇప్పుడు ఎనిమా ఇచ్చిన మోషన్ రావట్లేదు. అంత ఇబ్బంది ఉన్నప్పుడు మనము రూట్ కాజ్ ఏంటో తెలుసుకోవాలండి. అసలు ఎందుకు అలా అంత కష్టం పడినా కూడా తనకి మోషన్ రావట్లేదు అనేది ఒకటి తెలుసుకోవాలి. తను ఎలాంటి ఆహారం తీసుకుంటుందో కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. అంటే తను దాన స్పైసీగా తింటోందా? లేకపోతే ఫైబర్ ఫుడ్ తక్కువ తీసుకుంటుందా? కొంతమంది ఏంటంటే బాగా కారం మసాలాలు ఎక్కువ తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా వాతం అనేది ఫామ్ అయ్యి సరిగ్గా మోషన్ ఫ్రీగా అవ్వదనమాట. ఒక కడుపు ఉబ్బినట్టు ఉండడము, డిస్టెన్షన్ ఉండడము, కాన్స్టిపేషన్, మలబద్ధత ఉండడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇది ఎక్కువ రోజుల నుంచి ఉంది కాబట్టి వీళ్ళు కొలనోస్కోపీ ఒకసారి చేయించుకొని రూట్ కాజ్ ఏమన్నా ఉందా అనేది కూడా ఒకసారి మనం చూడాల్సి ఉంటుంది. అన్ని రోజుల నుంచి ఉంది, అంత ప్రయత్నం చేసిన జనరల్గా ఎనిమాస్ ఇస్తే రావాలన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు మనం ఏంటంటే ఆ రూట్ కాజ్కి మనము ముందు ట్రీట్మెంట్ చూడాలి. ఇక్కడ ఏమైనా అబ్స్ట్రక్షన్ ఉందా ఏంటి, ఏమైనా లీజన్ ఉందా అని చూసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మనకి డయాగ్నోస్ అయితే ఈజీగా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. సో మనకి డయాగ్నోసిస్ ఇంపార్టెంట్ కాబట్టి మెల్లగా ఈ టెస్ట్ చేయించుకుంటేనే మంచిది వాళ్ళు.
అవును, వాటర్ ఎంత తీసుకుంటున్నారు అనే దాని మీద కూడా డిపెండ్ ఉంటుంది కదా.
అవును, అది కూడా డిఫరెంట్. కొన్ని సైకలాజికల్గా కూడా కొంతమందికి కాన్స్టిపేషన్ ఉంటుందన్నమాట. దాన్ని ఎవరు క్యూర్ అంటే వాళ్ళు వాళ్ళకై వాళ్ళు కొంత మోటివేట్ చేసుకొని బయట, కొంతమంది ఏంటంటే వాళ్ళకి వెళ్ళాలంటేనే ఒక రకమైన ఇదిగా ఉంటారన్నమాట. అంటే ఇష్టపడరు కొంతమంది, అలానే తిరుగుతూ ఉంటారు చాలామంది, సైకలాజికల్ కాన్స్టిపేషన్. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాంటివన్నీ మనము చూసుకోవాలి. అంటే అమ్మాయి ఎలా ఎందుకు వెళ్ళట్లేదు అనేది కూడా మనకి కొన్ని మానసిక కారణాల వల్ల కూడా ఉంటుంది కాన్స్టిపేషన్.